Hello friends, welcome to my channel. Friends, thalliki vandanam గురించి మరో బిగ్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది ఏంటంటే చాలా మంది అయితే కరెంట్ మీటర్ మూడు వందల యూనిట్స్ కంటే ఎక్కువ కాలడం వల్ల మీది ఇన్ఎలిజిబుల్ లిస్ట్లోకి వచ్చిందనేసి వచ్చే పేర్లు, అటువంటి వారు అందరికీ కూడా ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ అందరికీ కూడా ఎలిజిబుల్ లిస్ట్లోకి అయితే పేర్లు రాబోతున్నాయి. అది ఎలా అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ కరెంట్ మీటర్ లింక్ తీయటకు సంబంధించిన విషయాలు ఏంటంటే, చాలా మందివి వేరే వాళ్ళ ఆధార్లు అనేవి మీ యొక్క కరెంట్ మీటర్ అంటే మీ ఆధార్కి ఏమో వేరే వాళ్ళ కరెంట్ మీటర్ నెంబర్స్ అనేవి రీడింగ్లో నమోదైపోయాయి ఫ్రెండ్స్. అటువంటి వారు ఎలా నమోదు తీయాలి, డీసీడింగ్ చేయాలంటే సచివాలయాల్లో సర్వీస్ ప్రారంభం నుండి సర్వీస్ పూర్తి చేయటం మొత్తం కూడా త్వరగా చేసినట్లయితే ఆ సర్వీస్ అనేది ఇంటర్నెట్ కనెక్టివిటీ ద్వారా స్పీడ్గా ఉండాలి. ఇదేమో మొబైల్లో కాకుండా కంప్యూటర్లో మాత్రమే ఈ సర్వీస్ అయితే చేయమని మీ డిజిటల్ అసిస్టెంట్ వారిని కానీ, అరే ఇది మీ సేవలో కూడా అప్లై చేసుకోవచ్చు, మీ సేవలో ఉంది. అలాగే సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారి వద్ద కూడా ఈ ఆప్షన్ అయితే ఆధార్కి కరెంట్ మీటర్ డీసీడింగ్ ఆప్షన్ అయితే ఉంది. ఎవరికైతే ఆధార్కు కరెంట్ మీటర్ లింక్ తప్పించాలో వారు బయోమెట్రిక్ లేదా ఐరిస్ లేదా ఓటీపీ చెప్తే అప్లికేషన్ అయితే సబ్మిట్ అవుతుంది. తర్వాత సంబంధిత ఎలక్ట్రికల్ ఏఈ వారు తుది ఆమోదం అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే అందరూ గమనించండి ఫ్రెండ్స్, ఇది కరెక్ట్గా చేయాలి. దీనికి గాను గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారి వద్ద కానీ, వార్డు సచివాలయంలో అయితే ward education data processing secretary వారి వద్ద యొక్క బెనిఫిషరీ మేనేజ్మెంట్ వెబ్సైట్ అంటే ఇది ఎన్బిఎంకు సంబంధించిన వెబ్సైట్ లాగిన్లో ముందుగా అర్జీ నమోదు చేసి అర్జీ నెంబర్తో డీసీడింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. ముందుగా అయితే అప్లై చేయాలి ఫ్రెండ్స్, తర్వాత డీసీడింగ్ చేయాలి. ఎలా అప్లై చేయాలి అనేది ఫస్ట్ చూడండి. ఈ మీ సేవ సర్వీస్ పోర్టల్లో అప్లికేషన్ ఫర్ కన్జ్యూమర్ కంప్లైంట్స్ దాంట్లో ముందా అప్లికేషన్ పెడితే ఒక గ్రీవెన్స్ నెంబర్ వస్తుంది, దాని ద్వారా అయితే మనం డీసీడింగ్ చేయాలి. అలాగే ఫ్రెండ్స్, తల్లికి వందనం కోసం ఈకేవైసీ సమాచారం అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది ఏంటంటే చనిపోయిన తల్లి లేదా పిల్లల వెరిఫికేషన్ మరియు ఈకేవైసీ పెండింగ్ ఉన్న తల్లుల యొక్క ధృవీకరణ. చాలా మందికి అయితే అమౌంట్ క్రెడిట్ అవ్వలేదు అంటున్నారు కదా ఫ్రెండ్స్. మీ అందరి పేర్లు అయితే సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ అంటే సచివాలయంలో ఏ ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లోనైనా ఉంటుంది ఫ్రెండ్స్. దాంట్లో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ పెండింగ్ ఉన్న వాళ్ళు మీరు క్లియర్ చేసుకుని తంబేస్తే మీకైతే త్వరలో అయితే అమౌంట్ అయితే జమ అవుతుంది. ఇది నిన్ననే అప్డేట్ ఇచ్చారు. సచివాలయంలోని ఏ ఎంప్లాయీ వద్దైనా మొబైల్ అప్లికేషన్లో అయితే ఈ ఆప్షన్ అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్, తల్లికి వందనం పథకంలో ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది అబౌవ్ మూడు వందల యూనిట్స్కి ఉండడం వలన ఇప్పుడు మీ సేవ సర్వీసులో అప్లికేషన్ పెట్టిన తర్వాత ఐడి వస్తుంది కదా, ఆ ఐడి త్రూగా మీరైతే గ్రీవెన్స్ అయితే రైజ్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే అందరు కూడా తెలుసుకోండి. అది ఇది వరకు అయితే గ్రామ వార్డు సచివాలయంలో ప్రదర్శించబడిన ఎలిజిబుల్ లిస్టులో ఎలక్ట్రిసిటీ మూడు వందల కంటే పైగా ఉన్న కారణంగా అనర్హులని వచ్చిన వారికైతే ఎన్బిఎంలో అయితే డేటా అయితే సరిచేసి ఇష్యూ అయితే గవర్నమెంట్ ఏమో క్లియర్ చేయడం అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చాలామంది కూడా ఇప్పుడు సచివాలయాలకు వెళ్తున్నారు. మీకైతే కరెంటు మీటర్లో అదే మీరు ఒక బిల్లు మూడు వందల కంటే ఎక్కువ కాల్చకపోయి ఉంటే మీరు కంపల్సరీ అయితే అర్హత జాబితాలో మీ పేరు వచ్చేస్తుంది. మీరైతే సచివాలయంకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అటువంటి లబ్ధిదారులు యొక్క డేటా అనేది డిపార్ట్మెంట్ అనేది వ్యాలిడేషన్ చేసి పేమెంట్స్ అనేది ప్రాసెస్ చేస్తామని తెలిపి ఉన్నారు. కాబట్టి మీరైతే సచివాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరికైతే కరెంటు మీటర్ బిల్లు ఎక్కువ వచ్చి అది వేరే వాళ్ళ ఆధార్స్ నెంబర్ల దగ్గర ఏవైనా కనెక్ట్ అయ్యి అంటే వేరే నెంబర్స్ మీటర్ నెంబర్లు ఒకరు కనెక్ట్ అయ్యి ఉంటే అటువంటి వారు డీసీడింగ్ చేయడానికి మాత్రమే సచివాలయంకి వెళ్ళి మీ యొక్క వేరే నెంబర్లు మీటర్ నెంబర్లు కనెక్ట్ అయ్యి ఉంటే అవి తొలగించడానికి అయితే సచివాలయంలో ఆప్షన్ ఉంది. అది ఏ విధంగా అనేది ఇప్పుడు చెప్పాను. అదే మీ డిజిటల్ అసిస్టెంట్ వారి వద్దకు కానీ మీ సేవ దగ్గరకు వెళ్ళి కూడా మీరు డీసీడింగ్ ఆప్షన్ అయితే ఉంది. వాళ్ళకి చెప్పి ఇలా డీసీడింగ్ ఇది నా ఆధార్కి వేరే వాళ్ళ మీటర్లు అనేది లింక్ అవ్వడం వల్ల నాకు మూడు వందల కంటే ఎక్కువ వచ్చిందని చెప్తే వాళ్ళైతే డీసీడింగ్ చేస్తారు. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది అర్జీలు పెట్టుకోవడానికి. గ్రీవెన్స్ ఆల్రెడీ పదహారు డేట్ ఓపెన్ అయింది, ఇరవైతో క్లోజ్ అవుతుంది. కాబట్టి ఇంకెవరైనా పెండింగ్ ల్యాండ్ ఇష్యూ, మిగతా ఏది అధిక ఆదాయం అనేసి చాలా వచ్చి ఉన్నాయి కదా, ఇన్కమ్ ట్యాక్స్ పేరు ఇవన్నీ మీ అందరు కూడా అయితే ఈ సచివాలయాల్లో ఇంక రెండు రోజులు మాత్రమే ఉంది. ఇరవై లోపల అయితే అర్జీ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు అయితే అర్జీల యొక్క అదే మీరు పెట్టిన గ్రీవెన్స్లు అనేది వెరిఫికేషన్ జరుగుతుంది. ఒకటవ తరగతి ఇంటర్కి సంబంధించిన అర్హుల జాబితా అనేది జూన్ ముప్పైన అయితే ప్రదర్శించడం అయితే జరుగుతుంది. సచివాలయాల్లో ఎలిజిబుల్ లిస్టులు అయితే రావడం అయితే జరుగుతుంది జూలై ఐదున. ఇప్పుడు మిగతా అర్హులు ఇప్పుడు వరకు అమౌంట్ పడిన వాళ్ళకి, అలాగే ఇప్పుడు గ్రీవెన్స్ పెట్టి ఎలిజిబుల్ అయిన వారికి, అలాగే ఒకటవ తరగతి ఇంటర్ వాళ్ళకైతే అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఐటీఐ డిప్లొమా చేసిన వాళ్ళకైతే క్రెడిట్ అయితే అవ్వదు. Thank you.